ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేపట్టిన సిట్ అధికారులు భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు. Raj Kesireddy సూచన మేరకు 12 బాక్సుల్లో భద్రపరిచిన 11 కోట్ల రూపాయల నగదును అధికారులు బుధవారం సీజ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో అక్రమ మద్యం నగదు డంపును గుర్తించారు అధికారులు. లిక్కర్ స్కామ్లో A40గా ఉన్న వరుణ్ పురుషోత్తం నోట సంచలన విషయాలు వెల్లడయ్యాయి. అతని వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులు ఇంట్లో భారీ మొత్తంలో డబ్బులు బాక్సులను చూసి షాక్కు గురయ్యారు. నగదు మొత్తాన్ని సీజ్ చేశారు. ఈ కేసులో చాణక్య, వినయ్ల పాత్రలపై సిట్ బృందం విచారణ చేపడుతోంది. Raj Kesireddy, చాణక్య ఆదేశాల మేరకు జూన్ 2024లో వినయ్ సాయంతో వరుణ్ 11 కోట్ల నగదు ఉన్న 12 అట్టపెట్టెలను ఆఫీస్ ఫైళ్ల పేరుతో దాచిపెట్టినట్లు సిట్ అధికారులు గుర్తించారు. నిన్న దుబాయ్ నుంచి వచ్చిన వరుణ్ పురుషోత్తంను శంషాబాద్ విమానాశ్రయంలో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీ మద్యం స్కామ్ కేసులో Raj Kesireddy వసూళ్ల బృందంలో వరుణ్ కీలక వ్యక్తి. అతడి నుంచి సిట్ అధికారులు కీలక సమాచారాన్ని రాబట్టారు. వరుణ్పై విజయవాడ కోర్టులో నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ అయింది. వరుణ్ పురుషోత్తం నేరాన్ని అంగీకరించి నిజాలు బయటపెట్టడంతో లిక్కర్ స్కామ్కి చెందిన భారీ నగదు నిల్వల విషయం వెలుగులోకి వచ్చింది. మరికొన్ని చోట్ల సిట్ అధికారులు సోదాలు నిర్వహించే అవకాశం ఉంది. జగన్ ప్రభుత్వంలో ముఖ్య నేతల పాత్రలో కూడా సిట్ అధికారులు కీలక సమాచారం లభ్యమైనట్లు తెలుస్తుంది. పూర్తి ఆధారాలతో త్వరలో పెద్ద తలకాయల పాత్ర కూడా ఉందనే విషయాన్ని బయటపెట్టే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది.